ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. విశాఖలో జరుగుతున్న 9వ జాతీయ స్థాయి కరెక్షనల్ అడ్మినిస్ట్రేటర్ల సదస్సులో కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఈరోజు పాల్గొన్నారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ విమానయాన రంగంలో పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుతుందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. ఉపాధి హామీ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 480.87 కోట్ల రూపాయల నిధులను రాష్ట్రానికి మంజూరు చేసిందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. రాజధాని గ్రామాల్లో భూ సమస్యల పరిష్కారానికి కమిటీని ఏర్పాటు చేస్తున్నామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. సమావేశం ప్రారంభంలో విమాన ప్రమాదంలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ మృతిపై మంత్రివర్గం సంతాపం వ్యక్తం చేసింది. అనంతరం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల తేదీల ఖరారు, కొత్త పెట్టుబడులు, భూ కేటాయింపులపై ముఖ్యమంత్రి చర్చిస్తున్నారు. అలాగే ఇటీవల దావోస్ పర్యటనలో కుదిరిన ఒప్పందాలు, పెట్టుబడుల అమలుపై ముఖ్యమంత్రి చర్చించే అవకాశముందని అధికారులు తెలిపారు. విశాఖపట్నం వేదికగా జరుగుతున్న 9వ జాతీయ స్థాయి కరెక్షనల్ అడ్మినిస్ట్రేటర్ల సదస్సులో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కారాగారాల్లో ఖైదీలు తయారు చేసిన వస్తువుల స్టాల్ను కేంద్ర మంత్రి సందర్శించారు. అనంతరం అమృతకాలంలో మానవీయ సంస్కరణాత్మక పరిపాలనా దిశగా అనే అంశంపై కేంద్ర మంత్రి ప్రసంగించారు. ఖైదీల జీవన పరిస్థితులను మెరుగుపరచటం, సాంకేతికతతో భద్రతను బలోపేతం చేయటం వంటి అంశాలతో పాటు దేశంలో జైళ్ల ఆధునీకరణ చేపడుతున్నామని బండి సంజయ్ పేర్కొంటూ,
బృహత్తర ప్రణాళికతోని ఒక మంచి ఉద్దేశంతో ఈ జైళ్ళ ఆధునీకరణ మనం ప్రారంభించడం జరిగింది. జైళ్ళ నిర్వహణ అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ పరిధిలోకి వస్తుంది. అయినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వము నిర్వహణ విషయంలో గానీ అనేక రకాల ఆలోచన విషయంలో గానీ రాష్ట్రాలకు సహకరిస్తూ వస్తున్నది. ఖైదీల సురక్ష విషయంలో గానీ, మహిళా ఖైదీల విషయంలో గానీ, పేద ఖైదీల విషయంలో గానీ మార్పు విషయంలో ఏ విధంగా ఆలోచిస్తారో దాన్ని భవిష్యత్తులో కూడా దీన్ని అమలు చేసి ముందుకు ప్రయత్నం చేస్తాం.
ఈరోజు రేపు 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో జైళ్ల శాఖలో సంస్కరణలు, భవిష్యత్ కార్యాచరణ వంటి తదితర అంశాలపై చర్చలు జరగనున్నాయి. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో సమావేశం కానున్నారు. ఈ సందర్భంగా పలు అపరిష్కృత ప్రాజెక్టుల అంశాలతో పాటు రాష్ట్రాభివృద్ధికి సంబంధించిన పలు విషయాలపై చర్చించనున్నారని ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది.
భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ విమానయాన రంగంలో పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుతుందని పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో నిర్వహిస్తున్న వింగ్స్ ఇండియా 2026 ప్రారంభ కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి ఈరోజు మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ తరపున ఏర్పాటు చేసిన స్టాళ్లను మంత్రి పరిశీలించారు. అనంతరం విమానాశ్రయాన అభివృద్ధి సంస్థ స్టాల్ను ప్రారంభించి ఆంధ్రప్రదేశ్ విమానయాన రంగంలో ఉన్న అవకాశాలను మంత్రి వివరించారు. దేశానికి కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల అభివృద్ధిలో జాప్యానికి కారణమయ్యే సమస్యలను పరిష్కరించడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న proactive governance and timely implementation Pragati సమావేశాలు దోహదపడ్డాయి. ఇందులో చకేరి అలహాబాద్ 6 లైన్ల రహదారి ప్రాజెక్టు ఉంది. ఉత్తరప్రదేశ్లోని జాతీయ రహదారి NH 19లో భాగమైన చకేరి అలహాబాద్ రహదారి 6 లైన్లుగా విస్తరించటం జాతీయ రవాణా కారిడార్లలో అతి ముఖ్యమైన ఈ ప్రాజెక్ట్ ఫతేపూర్, కౌసాంబి వంటి జిల్లాలను కాన్పూర్, ప్రయాగ్రాజ్ వంటి ప్రధాన పారిశ్రామిక, వాణిజ్య తీర్థయాత్ర కేంద్రాలను కలుపుతుంది. ఈ ప్రాజెక్టును కేంద్ర రహదారుల మంత్రిత్వ శాఖ మార్చి 2017లో మంజూరు చేసింది. చట్టబద్ధమైన అనుమతులు వంటి సవాళ్లతో జాప్యమైన ఈ ప్రాజెక్టుకు ఉన్న జాతీయ ప్రాముఖ్యతను గుర్తించి జులై 2019న ప్రగతి యంత్రాంగం కింద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమీక్షించారు. అడ్డంకులను పరిష్కరించడమే లక్ష్యంగా ఆదేశాలను జారీ చేయడంతో ఈ ప్రాజెక్ట్ ఆగస్టు 2024న ప్రారంభమైంది. ప్రగతి పర్యవేక్షణ సంక్లిష్ట మౌలిక సదుపాయాలను ఎలా పరిష్కరిస్తుందో తెలియజేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం మారటంతో రాయచోటి ప్రాంతంలో రియల్ ఎస్టేట్ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ను ఈరోజు కలిసి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ గతంలో అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి ఉన్న సమయంలో రిజిస్ట్రేషన్ విలువలను పెంచడం జరిగిందని, జిల్లా కేంద్రం మారినప్పటికీ అదే విలువలు కొనసాగటం వల్ల రియల్ ఎస్టేట్ రంగం తీవ్రంగా నష్టపోతున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో రాయచోటి పరిధిలో రిజిస్ట్రేషన్ ఛార్జీలను తగ్గించటంతో పాటు వచ్చే నెల నుంచి ప్రతిపాదిత మార్కెట్ విలువ పెంపును నిలిపివేయాలని కోరారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఉపాధి హామీ పథకం కింద 480.87 కోట్ల రూపాయల నిధులను కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి మంజూరు చేసిందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా మంత్రి తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో దీర్ఘకాలిక పనులు వేగంగా చేపట్టేందుకు ఈ నిధులు ఉపయోగపడతాయన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ మౌలిక వసతులను బలోపేతం చేస్తూ గ్రామస్థాయి అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని పేర్కొన్నారు. రాజధాని గ్రామాల్లో జరీబు, జరీబేతర గ్రామ కంఠాల భూ సమస్యల పరిష్కారానికి కమిటీని ఏర్పాటు చేస్తున్నామని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం బోరుపాలెం గ్రామంలో నిర్వహించిన గ్రామసభలో స్థానిక శాసనసభ్యులు శ్రవణ్ కుమార్తో కలిసి మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
జరీబు, నాన్ జరీబు గ్రామ కంటాల మీద రెండు సమస్యలున్నాయి. రెండు కమిటీలు వేసాం స్టేట్ లెవెల్లోను డిస్ట్రిక్ట్ లెవెల్లో. ఆ రిపోర్ట్ రాగానే దాని మీద యాక్షన్ తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది. రాయపూడిలో ఎక్కువగా లంకా ల్యాండ్స్ యొక్క సమస్యలు తీసుకొచ్చారు. 9.14 ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరికీ ప్లాట్లు అలాట్ చేసిన వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. అది కాకుండా ఇంకా కొంతమంది కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. ఆ రైతు సోదరులతో వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి దాని మీద సాల్వ్ చేసి ముందుకు తీసుకుపోతాం.
పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలంలో శంబర పోలమాంబ ఉత్సవాల్లో భాగంగా నిన్న సాయంత్రం సిరిమానోత్సవాన్ని నిర్వహించారు. సిరిమాను సందర్భంగా ప్రత్యేక అలంకరణలో దర్శనమిచ్చిన అమ్మవారికి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ,
పోలమాంబ ఉత్సవాన్ని ప్రభుత్వం తరపు నుంచి ప్రకటించి చేయటం అనేది మా గిరిజనులందరికీ కూడా ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. 14 గ్రామాలలో పోలమ్మ, ముత్యాలమ్మ, బంగారమ్మల తల్లిళ్ళు జాతరలు జరుగుతూ ఉంటాయి. పూర్ణంగా మంచి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రవాణా సౌకర్యం గాని, వైద్య సదుపాయం గాని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా త్రాగునీరు గాని అవన్నీ కూడా కరెక్ట్ గా చేయగలిగాం. ఇలాంటి పండగలన్నీ కూడా అంగరంగ వైభవంగా చేసుకోగలుగుతున్నాం.
ఇంటర్నేషనల్ డేటా ప్రైవసీ డే అంతర్జాతీయ సమాచార గోప్యత దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. 2006లో డేటా రక్షణపై ప్రపంచంలోనే మొట్టమొదట చట్టబద్దమైన అంతర్జాతీయ ఒప్పందంపై ఐరోపా కౌన్సిల్ సంతకం చేసింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా జనవరి 28ని డేటా గోప్యతా దినోత్సవంగా పాటిస్తున్నారు. డిజిటల్ యుగంలో వ్యక్తిగత సమాచారం, గోప్యతా రక్షణ ప్రాముఖ్యత గురించి అవగాహన పెంచటం ఈ దినోత్సవ నిర్వహణలో ముఖ్య ఉద్దేశం. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. విశాఖలో జరుగుతున్న 9వ జాతీయ స్థాయి కరెక్షనల్ అడ్మినిస్ట్రేటర్ల సదస్సులో కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఈరోజు పాల్గొన్నారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ విమానయాన రంగంలో పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుతుందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. ఉపాధి హామీ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 480.87 కోట్ల రూపాయల నిధులను రాష్ట్రానికి మంజూరు చేసిందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.